శ్రీ కామినీ కామితాకార సాకార కారుణ్యధార నవాంకూర శంకాకరా శోణరేఖామయూఖాళీ కిమ్మిరితాలోకనాలోకలోకైక సంస్తుత్య నిత్య ప్రభావా! విభావైభవాధిక్య ధిక్కారితానంతమార్తాండ కోటీర టీకమానామలాస్తంభ శుంభద్యశః పూర కర్పూర సౌరభ్య మైత్రీ పవిత్రీకృతామ్నాయ వాయు ప్రచారా! నిశాపాదితాపార సంసార సంతాప నిర్వాపణ పాప నిర్వాపణోపాయ నామ ప్రశంసానుభావ భవా భావా హే వాసుదేవా! లోభాకులీభూత చేతస్సుధీవ్రాత నిర్ణీత సంప్రాప్త సద్భక్తి మార్గైక విశ్రాంత భూమి భవత్తత్వరూపా! సురూపావళి దుర్నిరూపస్వరూపా! ఆ ఆ గురూపాసనాసాదితానారతానన్య సాంకర్య కైంకర్య మాధుర్య ధుర్య ప్రసన్నా ప్రసన్నావళీ మానసోదస్త భోగాపవర్గాభిలాష హృషీకేశ! ఈశానవాణీశ ముఖ్యుల్ సువిఖ్యాతమైనట్టి నీ దివ్య చారిత్ర చారు ప్రచారంబు పారంబు ముట్టన్ నుతింపగాలేరంచు నెంచంగ వించున్ ప్రపంచ స్వభావంబు భావంబు నన్మానకిట్టే నీ ముందటన్ చాటు వాచాలతల్ చూపుచున్నార మిన్నేరముల్ మందనం చేసి సైరించుమో వాసుదేవా! సదానంద గోవింద సేవించుమా విందవైడెందమానందముందింప నెందున్ విచారంబులేమిన్ మచో గోచరా గోచరత్వంబులూహింపలేమైతిమో దేవా! నీ పాద సేవాదరంబుల్ మదిన్ గోరుచున్ వేదవాదుల్ శమాదుల్ కడుంచాల నార్జించి భోగేచ్ఛవర్జించి నానా తపశ్చర్య తాత్పర్య పర్యాకులత్వంబు నన్ గైకోనన్ నాకు నేయత్నముల్లేక యో కృష్ణ ఈకైవడిన్ నీ కృపాలోక సంసిద్ధి సిద్ధించుటల్ బుద్ధి తర్కింప నత్యంత చిత్రంబుగాదే జగన్నాథ హే జగన్నాథ. ఈ రీతి చెన్నారమున్నే ఋషుల్ నిన్ను గన్నార కన్నారు. నా కన్నులెన్నంగ నే పుణ్యముల్ చేసెనో ఈ విశేషంబు దర్శింపగా. విరించోదయస్థాననాభీసరోజా సరోజాత జాతాండంబుల్ తండ తండంబులయ్యుండ నుండొండు నీరోమ కూపంబులేపారగా దాల్చుటల్ చెప్పగా నీవు గోవర్ధనం వెత్తి తంచున్ వరాహావతారంబునందారుణీ చక్రముందాల్చి తంచున్ మహాకూర్మ భావంబునన్ మందర గ్రవమున్మోచితంచున్ జగంబుల్ సమస్తంబు త్రైవిక్రమ ప్రక్రియా వేళ పాదత్రయించాల పూరించి తంచున్ నుతింపంగా యుక్తంబే భక్త ప్రజాధీనా. దీనిన్ వివేకించి లోకంబులో కొందరార్యోత్తముల్ సర్వవేదంబులున్ సర్వవాదంబులున్ సర్వయాగంబులున్ సర్వయోగంబులున్ సర్వమౌనంబులున్ సర్వదానంబులున్ చూడ నీ దాస దాసాను దాసాంఘ్రి సంసేవలో కోటి కోట్యంశమున్ బోలగాజాల వంచున్ తదాచారమున్బూని వర్తింతురచున్నతిన్ సర్వసంకల్ప నిత్యోదయా. ఏము నీ నామ మాత్రంబు మా నాలుకంజేర్చుటల్ దక్క నొక్కింతయున్ తక్కు త్రోవల్ భవన్మాయ దాటంగలేమవ్యయా. ఆ ఆ భవ్యయోగీంద్ర సాంద్రాదరా కాంక్షితైకాంత సంసేవనా భావనాతీత కళ్యాణ నానాగుణశ్రీ సముద్భాసితాంగా దయాపూరా రంగస్థరంగాంతరంగా నమో రుక్మిణీ సంగా మమం కేవలంబైన కారుణ్య దృష్టిని కటాక్షించి రక్షించు లక్ష్మీ మనోవల్లభా దేవదేవా హే వాసుదేవా నమస్తే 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 నమః.